Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈ రోజు మరొక విషయాన్ని ధ్యానం చేద్దాం. 119వ కీర్తన 49వ వచనంలో ఈ రీతిగా ఉంది: నీ సేవకునికి దయచేయబడిన మాటను జ్ఞాపకం చేసుకును, దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. భక్తుడు ఈ రీతిగా చెప్తున్నాడు, ప్రభువా నువ్వు నాకు ఒక మాట ఇచ్చావు, జ్ఞాపకం చేసుకో, ఆ మాట వలనే నాకు నిరీక్షణ పుట్టింది అని చెప్తున్నాడు. Word of God will give you hope. దేవుని వాక్యం మనకి ఏం ఇస్తుందంటే కనుక నిరీక్షణ ఇస్తుంది. ఎవరైతే నిరీక్షణ లేకుండా, ఎవరైతే ఒక ఆశ లేకుండా, భవిష్యత్తు మీద ఒక ఆలోచన లేకుండా, ఎందుకు నా జీవితం ఎలా అయిపోయింది, ఇంక నాకు భవిష్యత్తే లేదు, నాకు ఇంకా ఎలాంటి బాగుపడతాను, నా జీవితం బాగుంటుందన్న నిరీక్షణే లేదు అని ఎవరైతే కృంగిపోతా ఉన్నారో వాళ్ళందరికీ అలాంటి వాళ్ళందరికీ ఒక శుభవార్త ఏంటంటే కనుక దేవుని వాక్యం మనకి నిరీక్షణ ఇస్తుంది. ఎందుకు దేవుని వాక్యమే మనకు నిరీక్షణ ఇస్తుందంటే కనుక దేవుని వాక్యం యథార్థమైందని ఇంతకు ముందు ఆల్రెడీ మనం ధ్యానం చేస్తాము. రెండోది, ఆ మాట చెప్తున్నటువంటి దేవుడు నిరీక్షణకి కర్త కాబట్టి, he was the author of the hope, నిరీక్షణకి కర్త ఆయనే కాబట్టి ఆయన మాట మాత్రమే మనకి ఏం పుట్టించగలదంటే నిరీక్షణని పుట్టించగలదు. అందుకే భక్తుడు అంటున్నాడు, ప్రభువా నువ్వు నీ సేవకునికి దయచేసిన మాట జ్ఞాపకం చేసుకో, ఆ రోజు నువ్వు ఆ మాట దయచేసి ఉండకపోతే నాకు నిరీక్షణే ఉండకపోదును. ఈ రోజు నేను నిరీక్షణ కలిగి ఉన్నానంటే కేవలం నీ మాట అని చెప్పి భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను ప్రియులారా, మనందరికీ నిజమైన నిరీక్షణ, నిజ నిరీక్షణ దేవుని వాక్యంలో ఉంది. దేవుని వాక్యం మాత్రమే ఇవ్వగలదు. ఒకవేళ నాకు నిరీక్షణ లేదు, అందరు నన్ను మోసం చేశారు, అందరు నన్ను అపార్థం చేసుకున్నారు, అందరు నా జీవితాన్ని ఇంకా లేకుండా చేశారు, నేను తీసుకున్న నిర్ణయాలు, నా స్నేహాలు, నేను వెళ్ళిన మార్గాలు, ఇక నాకు నిరీక్షణ లేదు, నాకు జీవితం లేదని చెప్పి చెప్తా ఉన్నాయని మీరు అనుకుంటున్న ఒకవేళ స్థితిలో మీరుంటే గనక నేను చెప్తా ఉన్నాను, word of God can do things right and will give you the hope and new beginning. ఒక నూతన ప్రారంభాన్ని, నిరీక్షణని దేవుని వాక్యం మీకు ఇవ్వగలదని మీ అందరికీ నేను తెలియజేస్తాను. బైబిల్లో ఎంతోమంది జీవితాలు, బైబిల్ బయట ఎంతోమంది జీవితాలు, వాళ్ళు ఏమీ కానింకా వాళ్ళకి జీవితం అయిపోయింది అన్న పాయింట్కి వచ్చేసినప్పటికీ దేవుని మాట, దేవుని వాక్యం వాళ్ళకి నిరీక్షణనిచ్చి మరలా వాళ్ళని జీరో నుంచి ఈ ప్రపంచ రీతిలో చెప్పాలంటే ఒక హీరోలాగా, అంటే ఈ ప్రపంచానికి మరలా వాళ్ళు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కనబడేలాగా వాళ్ళ జీవితాల్ని వాళ్ళని మార్చేసింది దేవుని వాక్యం మాత్రమే. ప్రియులారా, మీ చేతిలో ఉన్న వాక్యం సాధారణమైంది కాదు. మీ చేతిలో ఉన్న బైబిల్ సాధారణమైంది కాదు. దేవుని వాక్యం నిరీక్షణనిచ్చే వాక్యం, నిరీక్షణకి కర్త అయినటువంటి ఆ దేవుని యొద్ద నుంచి వస్తున్నటువంటి మాటలు మీకు నూతనంగా, మీకు బలంగా నిరీక్షణని పుట్టించి మీ జీవితాన్ని, మీ భవిష్యత్తుని వెలుగుమయంగా మారుస్తుంది, మార్చగలదు. ఆ శక్తి దేవుని వాక్యానికి ఉందని మీ అందరికీ తెలియచేస్తూ, దేవుడు అలాంటి కృపతో మనందరినీ నిరీక్షణలోనికి, నిరీక్షణ కర్త అయినటువంటి దేవుడు మనందరినీ నడిపించును గాక. ఆమేన్.